Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడవ తేదీ అండ్ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. ఇక ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నట్లాగానే మొన్నట్లాగానే సేమ్ టు సేమ్ అని చెప్పొచ్చు. పెద్ద డిఫరెన్స్ అయితే ఏమాత్రం లేదండి. సో నిన్న అయితే కొద్దిగా ప్రైస్ అంటే ఇరవై నుంచి ఒక ముప్పై రూపాయలు అయితే ప్రైస్ డిఫరెన్స్ అయితే ఉంది. సో ఈరోజు చూడాలి ప్రైజెస్ ఏ విధంగా ఉంటాయి అనేది. అండ్ ఇది వచ్చేసి కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి అరవై నాలుగు వేల బాక్సులు అండి. సిక్స్టీ ఫోర్ థౌజండ్ బాక్సెస్ వచ్చింది ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి. సో సేమ్ టు సేమ్ లాగానే వస్తుంది రోజు కూడా స్టాకు. అండ్ లక్షలు ఏమీ రావట్లేదు కాబట్టి సో స్టాక్ అయితే ఈ మాత్రమే వస్తుంది రోజు కూడా. సో చాలామంది అడుగుతున్నారు కొత్తగా ప్లాంటేషన్ చేస్తున్నారా అనేసి. ఈరోజు ఈవినింగ్ వీడియో షేర్ చేస్తాను. Thank you.